హాయ్ ఫ్రెండ్స్, అందరు గుడ్ మార్నింగ్. మరి ఈరోజు అయితే మనం విజయవాడ పామర్ దగ్గరలో మన కబోర్డ్ మొదలుపెట్టి ఈరోజు day five అండి. డే ఫైవ్లో కూడా మనం ఈ కిచెన్ సంబంధించిన బాస్కెట్లు అయితే మనం చేస్తున్నాము. అలాగే మన వాళ్ళు డోర్లకి ఎడ్జ్ బీడింగ్ అయితే అంటిస్తున్నారు ఎడ్జ్ బీడింగ్ అంటిస్తున్నారు. ఆల్రెడీ నేను రాత్రి కూడా మేము ఇంటికి వెళ్ళి వచ్చాము, ట్రావెలింగ్ చేస్తున్నాం. ఇంకా మొన్నటిదాకా మూడు రోజులు ఇక్కడే పనుకున్నాం అనమాట. ఇంకా నిన్నటి నుంచి అప్ అండ్ డౌన్ చేద్దాంలే అని చెప్పి కొంచెం ఇబ్బందిగా ఉందని చెప్పి అప్ అండ్ డౌన్ చేస్తున్నాం. అలాగే ఈరోజు అయితే మనం కిచెన్ సంబంధించిన బాస్కెట్లు అయితే మనం బిగిస్తున్నాం. ఇదిగోండి, ఇవి వచ్చేసరికి కిచెన్ బాస్కెట్లు. ఈ సైడ్లు మనం ఈ చెక్క ప్లైవుడ్ వేస్తున్నాము. వుడ్ అయితే పాడైపోద్దని చెప్పి మంచి వాటర్ ప్రూఫ్ ప్లైవుడ్ అయితే వాడుతున్నాము. ఇక అలాగే ఇదిగోండి, ఆల్రెడీ ఒకటి బిగించాను నేను. ఇక ఈ కానాలో రెండు వస్తాయి, ఈ కానాలో వచ్చేసరికి మూడు వచ్చేస్తాయి అనమాట లైన్గా ఇటు సైడ్. సరే అట్లే ఇప్పుడు ఈ కానాలో వచ్చేసరికి మనకు మూడు, ఇటు పక్క వచ్చేసరికి రెండు వస్తాయి. ఇప్పుడు ఆల్రెడీ ఒకటి బిగించాం. ఇవి కూడా మనం అన్ని బేరింగ్లు అన్ని బిగించుకొని రెడీ చేసుకున్నాం. ఇంకో చిన్నది ఇక్కడే ఉందిగా, అది పైది బిగించేద్దాం. ఇంకా ఆల్రెడీ మన వాళ్ళు కొన్ని కొన్ని డోర్లకి ఎడ్జ్ బీడింగ్ అయితే అంటించారు. నేను ఆల్రెడీ మన ఎడ్జ్ మిషన్ ఉంటే కటింగ్ చేశాను నీట్గా. ఇక ఊరితో నేపితే మనకి చండాలంగా నీట్గా రాదు. ఇంకా మిషన్ మీద చేశాను ఆల్రెడీ ఒకటి, బాగానే వచ్చింది, సక్సెస్ అయింది, అంత బాగానే ఉంది. ఇక ఎడ్జ్ బీడింగ్ అంటించిన దాకా ఇలాగ ఉంటాయి మనకి డోర్లు. అంటే ఇంకా గోల్డ్ కూడా మనం ఎడ్జ్ బీడింగ్ అనేది అంటించాం. ఇంకా ఆల్రెడీ మన వాళ్ళు అంటిస్తున్నారు ఇవన్నీ, బెడ్రూమ్ డోర్స్ అంటిస్తున్నారు, ఇవి కొన్ని ఏమో కిచెన్ డోర్స్ అంటిస్తున్నారు. సురేష్ ఏది అంటించింది ఏది? ఇవి వచ్చేసరికి కిచెన్లో అనమాట ఇవి. ఈ రోజంతా ఇల్లు అంటింపుల్లోనే ఉంటారు మొత్తం. ఈ డోర్లు అన్నింటికి అంటించాలి మొత్తం. ఇంకా మనం ఆ బాస్కెట్లు బీచిన తర్వాత ఇక్కడ టీవీ యూనిట్ అయితే మనం ఇక్కడ ఇదొకటి అయితే బాక్స్ అయితే చేయాలి ఇక్కడ. అలాగే ఈ టీవీ యూనిట్ సంబంధించిన చెక్ అవుట్ బ్యాక్గ్రౌండ్ కొట్టాలి. ఇంకా అలాగే వీళ్ళు దేవుడి మందిరం నిన్న ప్రేమ ఆల్రెడీ బిగించాము, ఊర తీపిచ్చారు. లోపల టైల్స్, ఈ బయట పైన వేసేసరికి గ్రానైట్ ఇవన్నీ అంటించారు మన వాళ్ళు.
ఇంకా మన కిచెన్ కిచెన్ బాస్కెట్స్ అయితే మనం బిగించేసామండి, ఫిక్సింగ్ అయితే చేసాం. అలాగే వీటికి సంబంధించిన ఎదర ముక్కలు వస్తాయి. ఆ ముక్కలు అయితే మనం ఇప్పుడు కటింగ్ చేసుకోవాలి. మొత్తం ఐదు ముక్కలు కావాలి, ఇటు పక్క రెండు. ఇవి ఏంటంటే ఏమన్నా డబ్బాలు పెట్టుకోవడానికి ఇవి అయితే జల్లులు వేయడం జరిగింది. ఇవి వచ్చేసరికి పైన కట్లేట్లు, అదే స్పూన్స్, చాకులు ఇవన్నీ దీని మీద పెట్టుకోవచ్చు. ఇవి వచ్చేసరికి టిఫిన్ ప్లేట్లు అవి పెట్టుకోవడం, ఏ భోజనం ప్లేట్లు. వీటికి మనం ఇప్పుడు ఇవన్నీ మనం వీటికి సంబంధించిన ముక్కలు అయితే కటింగ్ చేయాలి మనం. ఇవైతే మనం ఈ బాస్కెట్లు అయితే ఇక ఫ్రంట్ షీట్లు కూడా బిగిస్తామండి. ఇవి ఇక హ్యాండిల్స్ అవి వేస్తే మనకి తీసుకోవడానికి బాగుంటుంది. ఇక అన్ని చెకింగ్లు అన్నీ అయిపోయినాయి. ఇక ఇవి బయట తీసేసి ఇవన్నీ బెల్ట్ పీసులు అంటించాలి. ఈ గోల్డ్ ఈ గోల్డ్ పని అయితే ఉంటుంది. ఒకటి తీసేస్తే ఇక పాలిష్ అయిన తర్వాత ఇంకా లోపలికి హ్యాండిల్స్ అవి వేసి ఇంకా లోపల పెట్టేయడమే మనం ఇలాగా.
ఇంకా వీటి పని అయితే అయిపోయిందండి. ఇంకా అలాగే ఇక్కడ డమ్మీ వర్క్ అయితే ఒకటి ఉంది, అంటే సగం వరకే వచ్చింది ఇది. ఇప్పుడు ఇదైతే మనం డమ్మీ వర్క్ అయితే చేయాలి ఇది ఒకటి. ఇప్పుడైతే ఇది డమ్మీ చేసి అప్పుడు అవి మనం అవి బయట తీసేస్తాం. ఇకైతే కిచెన్లో వర్క్ అయితే అయిపోయిందండి కంప్లీట్. ఆ బాస్కెట్లు అన్నీ కటింగ్లు చేసి వాళ్ళకి అప్ చెప్పేశాను. ఇంకా వాళ్ళైతే అంటించుకుంటున్నారు. ఇప్పుడు మనమైతే హాల్లో టీవీ యూనిట్ కబోర్డ్ అయితే చేస్తున్నా. ఇప్పుడు నేను ఆల్రెడీ ఆల్రెడీ బాక్స్కి సంబంధించిన ముక్కలు కొన్ని కట్ చేసుకున్నాను. ఈ ప్లేస్లో ఇటు పక్క ఒక బాక్స్ వస్తుంది. ఈ పైన ఒక ప్లాంక్ అయితే బార్గిస్తాం. షీట్ అయితే గోడకు మొత్తం కొట్టేస్తాం. షీట్ కొట్టిన తర్వాత పైన టీవీ యూనిట్ సంబంధించింది ఒకటైతే కొద్దిగా ఎదరలాగుతాం ప్రొజెక్టర్ లాగా. అంటే టీవీ పెట్టుకోవడానికి వరకు చెక్క సపరేట్ పెడతాం. బ్యాక్గ్రౌండ్ చెక్క మీద కొంతమంది బిగించేస్తారు, మనం అలా బిగించాం. చెక్క ఇంకో డబుల్ చెక్క కొడతాం. డబుల్ చెక్క కొడితే అప్పుడు కొద్దిగా అందంగా ఉంటుంది. దాని చుట్టూ లైటింగ్ పెట్టుకున్నా చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి ఎలా ఉందో. మరి మనం బాక్స్ చేసి ఫిక్స్ చేసిన తర్వాత ఎలా ఉంటుందో చూద్దాం. అయితే వీళ్ళ దగ్గర ఒక కృష్ణుడి బొమ్మ ఉంది. ఇది ఈ బొమ్మకు సరిపడా మనం ఒక కానా అయితే పెడతాం పైన పై ఎత్తులో. ఈ కింద వచ్చేసరికి చిన్న కానా వస్తుంది, అంటే ఒక పన్నెండు అంగుళాల కానా వస్తుంది. ఆ పై దానికి మనం లైటింగ్ అయితే పెట్టాం. రే అది తర్వాత వేద్దాం.
తీయండి
టీవీ యూనిట్కి మరి వైర్లు లాగాలిగా, ఇక్కడి నుంచి అలా పంపించి మళ్ళీ స్క్రూలు తీయాలి.
తీయాలా? సరే తీసినప్పుడు దీనికి రెండున్నరలు అయింది.
తర్వాత వేసుకుందాం,
లేవో సరే
సరిపోతులే.
అంతే అయితే సరిపోద్ది. అర్థం చేసే ఒకటి మాకు ప్రస్తుతానికి ఒకటి తెస్తా ఉంటా.
వద్దులే,
సరే వద్దులే, ఒకటి తెస్తాను వద్దులే.
మళ్ళీ ఓవర్ తీయాలి కదా.
సరే వదిలే వద్దులే, వేసుకోవచ్చు, మరి లూజ్ అయిపోతుంది.
ఓవర్ తీసి అప్పుడు ఒకసారి వేసేయి.
ఇంకా టీవీ యూనిట్ అయితే ఇంతవరకు వర్క్ అయితే అయిందండి. బాక్స్ కానీ పైన ప్లాంక్ కానీ వీటికి లైట్లు బెజ్జాలు హోల్స్ వైరింగ్ మొత్తం అంతా తీసాం. అలాగే చిచ్చు బోర్డులు కూడా ఓ బోర్డు సరిపోదంటే మళ్ళీ ఇంకో బోర్డు కోసాను. మళ్ళీ వీటికి వైర్లు కలెక్షన్ అవ్వడానికి ఇక్కడ అన్ని సాకెట్లు ఇచ్చాడు. ఇక్కడ ఏంటంటే ఈ టీవీ రోప్ లైట్కి ఒకటి, ఆ పై లైట్లకు ఒకటి చిచ్చు, ఇంకొక రెండు సాకెట్లు పడతాయి. ఏమన్నా ఎక్కువ పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది. అలాగే టీవీ యూనిట్ సంబంధించిన ప్లాంక్ అయితే ఇది, అలాగే దాని బ్యాక్ సైడ్ ఇది ఫ్రేము. ఈ ఫ్రేమ్ బిగించి దీనికి టీవీ బిగిస్తాం. దీని రోపు లైట్ వస్తుంది చుట్టూ. ఇదైతే రేపు మార్నింగ్ అయితే ఈ వర్క్ అయితే చేసి అలాగే డోర్లు కూడా ఫిక్సింగ్ అయితే చేయాలి. డోర్లు కూడా కటింగ్లు చేసి ఇంకా ఈరోజు ఇంతవరకు వర్క్ అయితే అయిందండి మనది. ఆ కిచెన్లో బాస్కెట్లు వర్క్, టీవీ బాక్స్ ఇవి చేయడం జరిపింది నాకు. ఇంకా మన వాళ్ళు ఇద్దరు ఈ డోర్లన్నిటికీ ఈ బీడింగ్లు అన్నీ కడుతున్నారు. అయితే మనకి ఇక్కడ పాత అంటే పాత ఓనర్ గారు మనకి మంటాల్లో డోర్లు బిగించాం. ఇక్కడ కురమద్దల్లోనే ఏదో ఇల్లు ఉందంట, ఒకసారి చూడడానికి రమ్మంటే నేను సరే నేను ముందే వెళ్తాను వీళ్ళు రమ్మని చెప్పాను. సామాన్ చదువుకొని వీళ్ళు కూడా తీసేస్తున్నారు పని. నేనైతే ఇప్పుడు అక్కడికి వెళ్ళి కొలతలు వేసుకొని డోర్లు ఏమేమి కావాలో కొలతలు చెప్పమన్నారు. ఒకసారి వెళ్ళి చెప్పేసి ఇక మేమైతే బయలుదేరాం. ఇప్పుడు టైం వచ్చి మనకి ఐదు అవుతుందండి టైం. ఏంటి
ఇక్కడైతే.
అక్కడ పెట్టేసి ఇక్కడ సైడ్ దోసి పెట్టేసేయండి. ఇంకా మన వాళ్ళు కూడా ఎజ్ బీడింగ్లు అన్నీ అంటేస్తున్నారు ఇవి. ఇక ఇదండి ఈరోజు అయితే వీడియో. ఇక కంటిన్యూ వీడియో రేపటి వీడియోలో అయితే ఉంటుంది. అందరూ తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. Bye bye.